ఉపాధ్యాయులందరికీ ఉద్యమాభివందనాలు. కరీంనగర్ నియోజకవర్గంలో, నల్గొండ నియోజకవర్గంలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. కరీంనగర్ నియోజకవర్గం నుండి టీఎస్యూటీఎఫ్ మద్దతుతో TPTF అభ్యర్థిగా why Ashok Kumar గారు పోటీ చేయబోతున్నారు. నల్గొండ నియోజకవర్గంలో TPTF మద్దతుతోటి టీఎస్యూటీఎఫ్ అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇరు సంఘాల రాష్ట్ర కమిటీలు చేసినటువంటి నిర్ణయం మేరకు జిల్లాలలో ఫెడరేషన్ శ్రేణులందరూ కూడా కలిసి ఈ ఇరువురి యొక్క గెలుపు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు ఎక్కడ ఉన్నా అవి ఏ ఎన్నికలైనా పోటీ చేయడం, అందులో ఓడిపోవడం అనేటువంటిది ఆయనకు పరిపాటే. ఈ మధ్యన ఖమ్మం జిల్లాలో ఒక పాఠశాలలో మాట్లాడుతూ TPTF, టీఎస్యూటీఎఫ్కు సంబంధించినటువంటి మద్దతు పైన ఉపాధ్యాయులను, ఫెడరేషన్ శ్రేణులను తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేసిండు. ఇవాళ TPTF కానీ TSUTF కానీ గత 10 ఏళ్లుగా ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీగా DTF మరియు ఇతర సంఘాలతో కలుపుకొని 10 ఏండ్ల రాష్ట్రంలో జరిగినటువంటి విద్యారంగ విధ్వంసానికి వ్యతిరేకంగా అనేక రకాలైనటువంటి పోరాటాలను తీసుకున్నాం. వాళ్ళ PRCలో ఉపాధ్యాయులకు సరైనటువంటి ఫిట్మెంట్ కోసము, వాళ్ళ డిఏల విడుదల కోసము, CPS రద్దు కోసము, 317 జీవోలో నష్టపోయినటువంటి ఉపాధ్యాయులకు న్యాయం జరగాలని, వాళ్ళ ఉపాధ్యాయులకు ప్రమోషన్లు, బదిలీలు జరగాలని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీలో అనేక పోరాటాలు చేసి ఉపాధ్యాయులే కేంద్రంగా, విద్యారంగమే కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంఘాలను ఇవాళ ఉపాధ్యాయులు చాలా చర్చించుకుంటున్నారు. ఇవాళ ఒక ప్రత్యామ్నాయంగా ఇవాళ TSUTF అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని, ఇవాళ కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి why Ashok Kumar గారిని చూస్తూ ఇవాళ వీళ్ళ ఇద్దరి యొక్క గెలుపు అనేటువంటిది ఇవాళ ఉపాధ్యాయ వర్గాలలో ఒక నిర్ణయం జరిగింది, ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ఇట్లాంటి సందర్భంలో ఆయన గాలి మాటలు మాట్లాడుతూ ఈ ఇరు సంఘాల మీద ఉపాధ్యాయులను తప్పుదోవ పట్టించేటువంటి విధంగా, ఫెడరేషన్ శ్రేణులను గందరగోళపరిచేటువంటి విధంగా మాట్లాడడం అనేటువంటిది సరైనది కాదు. ఇవాళ తను ఇవాళ మొత్తంగా ఉపాధ్యాయ సమస్యలకు తానే కేంద్ర బిందువు అన్నట్టుగా మాట్లాడడం, ఒక బ్రోకర్ లాగా వ్యవహరించడం అనేటువంటిది ఉపాధ్యాయ వర్గాలు ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో అవకాశవాదులు ఇవాళ ఎమ్మెల్సీగా వస్తూ ఉన్నారు. కరీంనగర్ జిల్లాలో మన రియల్ ఎస్టేట్లు, విద్యా వ్యాపారులు ఎమ్మెల్సీగా గెలవాలని వస్తున్నారు. ఇట్లాంటి సందర్భంలో ఇవాళ ఎవరైతే ఉపాధ్యాయ ఉద్యమాలకు నాయకత్వం వహించి ఉపాధ్యాయుల వైపు, విద్యారంగం వైపు ఉండి పనిచేస్తున్నారో అట్లాంటి నాయకులను గెలిపించాలని, అవకాశవాదులను ఓడించండి, ఉపాధ్యాయ ఉద్యమ నాయకులను గెలిపించండి, రియల్ ఎస్టేట్ వ్యాపారులను, విద్యా వ్యాపారులను ఓడించండి, ధనస్వామిక రాజకీయాలను ఓడించండి. ఉపాధ్యాయ ఉద్యమ నాయకులు why Ashok Kumar గారిని, అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.